నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరిగారు రచించిన ఊరికి ఉపకారం అనే ఓ చక్కటి కథను విందామండి. కొడుకును చూసి తప్పు చేసిన దానిలా తలదించుకుని కళ్ళు వాల్చింది అన్నపూర్ణమ్మ. మూసిన కళ్ళు నిండుకున్నాయి. అరవింద్ తల్లి చేయి పట్టుకుని, ఏమిటమ్మా ఎలా ఉన్నావు, బాగా నొప్పిగా ఉందా అనునయంగా అన్నాడు. నా కర్మో నాయనా, ఈ వయసులో ఇదంతా నాకెందుకురా, ఈ బాధలు ఈ అవస్థలు. నా బాధ సరే, మిమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాను. అంత దూరం నుంచి అన్ని వేలు తగలేసుకుని శ్రమపడి రావటం. మొన్నే కదరా వచ్చి వెళ్ళావు, మళ్ళీ ఇలా. నా కర్మ, ఇంకా ఆ దేవుడికి నా మీద దయలేదు బాధపడుతూ అంది. విలవిలలాడుతూ కన్నీళ్లు పెట్టుకున్న తల్లిని చూసి బాధపడి అప్పటి వరకు రాత్రికి రాత్రి హఠాత్తుగా ప్రయాణమై వచ్చిన చిరాకు అసహనం పోయి జాలిగా చూశాడు అరవింద్. 88 ఏళ్ల వయసులో తుంటి ఎముక విరిగింది ఆమెకు. ఆపరేషన్ తప్పదు, 2 నెలలన్నా పక్క మీద ఉండక తప్పదు. డబ్బుంది కాబట్టి మనుషుల్ని పెట్టి చేయిస్తారు. కానీ ఇక్కడ ఈవిడ ఈ పల్లెటూరులో ఒంటరిగా, దేశాల అవతల తాము ఎన్నాళ్ళు ఉండగలరు? 2 నెలల క్రితం వచ్చి వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు రావాల్సి వచ్చింది. రేపు ఆపరేషన్ అంటున్నారు. అరవింద్ తలంతా బరువుగా, ప్రయాణ బడలిక, నిద్రలేమి అన్నీ కలిసి ఆలోచించే స్థితిలో లేకుండా దిగులు అశాంతి కమ్ముకుంది. బాబు, నువ్వు ఇంటికి వెళ్ళి స్నానము భోజనము చేసి నిద్రపో, రేపొద్దున్నేరా, రాత్రికి మన వెంకట్ ఉన్నాళ్లే వెళ్ళు అంది అన్నపూర్ణమ్మ ఆప్యాయంగా చూస్తూ. సరే అమ్మా, నేను పొద్దున్నే బయలుదేరొస్తాను, డాక్టర్తో మాట్లాడాను, నువ్వు కాస్త తిని నిద్రపో, ఏం భయం లేదు అంటూ పక్కనున్న నర్సుతో, జాగ్రత్తగా చూసుకోమ్మా, నీ పేరేమిటో అన్నాడు. సుగుణండి అందా నర్సు. మీరేమి వర్రీ కాకండి, నేను చూసుకుంటాను అమ్మగారిని అంటూ భరోసా ఇచ్చింది. తల్లికి 24 గంటలు తోడుగా ఉండేందుకు ఆ అమ్మాయిని కుదిర్చారు. పద నరేష్ వెళ్దాము అన్నాడు అరవింద్ పక్కనున్న చిన్నాన్న కొడుకుతో. ఇద్దరూ కలిసి బయటికి వెళ్లారు. సారీరా, మీ అందరికీ ట్రబుల్ ఇవ్వక తప్పలేదు. సిటీలో ఉన్న మీకు ఈ ఆసుపత్రి బంధువులు తప్పరు కారులో వెళ్తూ అన్నాడు. అలా మాట్లాడకన్నయ్య, బంధువులు అన్నది ఉన్నది ఇలాంటప్పుడు కాకపోతే ఇంకెందుకు? పెద్ద దొడ్డమ్మ మమ్మల్ని అందరినీ సొంత పిల్లలాగా చూసుకునేది. ఆవిడకి అవసరం వచ్చినప్పుడు మేము ఆ మాత్రం అన్నా చెయ్యొద్దా అన్నాడు నరేష్.
అంబులెన్స్ పట్నం పొలిమేరలు దాటి పల్లెబాట పట్టింది. ఆపరేషన్ అయి 9వ రోజున డిశ్చార్జ్ చేసి డాక్టరు తీసుకోవలసిన మందులు, ఫిజియోథెరపీలు అన్నీ వివరంగా రాసిచ్చాక ఆసుపత్రి వారే ఏర్పాటు చేసిన అంబులెన్సులో నర్సు సుగుణ తమతో పాటే ఇంట్లో ఉండే ఏర్పాట్లు చేయించుకుని తల్లిని తీసుకుని ఊరు బయలుదేరారు అరవింద్ వెంకట్లు. వెంకట్ అంతకుముందే పందిరి మంచం తీయించి ఆసుపత్రి మంచం అద్దెకు తీసుకుని బెడ్ సోర్స్ రాకుండా వాటర్ బెడ్ వేయించి వెస్ట్రన్ టాయిలెట్ ఏర్పాటు చేయించి ఆమె కోసం అన్ని సదుపాయాలు చేశాడు. ఆ పల్లెటూరులో దొరకని సమస్త మందులు, ఇంజక్షన్లు అన్నీ ఏర్పాటు చేసి పెట్టాడు. ఇంకో వారం తర్వాత మళ్ళీ వచ్చి చూపించుకోవాలన్నారు హాస్పిటల్ వాళ్ళు. అప్పటి వరకు తనుండక తప్పదు అనుకున్నాడు అరవింద్. ఈలోగా తన అక్క అరుణ వచ్చి ఏర్పాటు చేయాలి. అది మాత్రం ఎన్నాళ్ళుంటుందిరా, సుగుణ చూసుకుంటుందిలే అంది అన్నపూర్ణమ్మ ఆ ఆలోచన తల్లితో చెప్పినప్పుడు. ఊళ్ళోకి అంబులెన్స్ ప్రవేశించగానే ఊరంతా జనం. ఏమిటో గాభరాగా తిరుగుతూ పిల్లలు పరుగెడుతూ అంబులెన్స్కి అడ్డం పడ్డారు. ఏమిటి, ఏమైంది, ఈ జనం ఏమిటి వెంకట్? అరవింద్ ఆశ్చర్యంగా అన్నాడు. నేను పొద్దుటే వచ్చేసాగా తెలియదు, ఉండు అడుగుతాను అంటూ వెంకట్ కిటికీలో నుంచి తల బయటపెట్టి, నరసయ్య ఏమైంది, ఈ జనం ఏంటి అన్నాడు. తమకు తెలదండి, మన సత్తే మొత్తం ఫ్యామిలీ అంతా పురుగుల మందు తిని చచ్చిపోనారండి చెప్పాడు. అయ్యయ్యో, అదేమిటి, ఎప్పుడు? వెంకట్ గాభరాగా అన్నాడు. తెల్లారి పొలం వెళ్ళటానికి కూలీకొచ్చినాడు ఎంత పిలిచినా తలుపు తీయకపోతే తలుపు బద్దలు కొట్టారండి, పోలీసులు వచ్చారండి, గోల గోలగా ఉంది. అయ్యో, నేను ఇంటికెళ్ళి అటు వస్తానులే చెప్పాడు వెంకట్. అరవింద్ వంక తిరిగి, పాపం సత్తయ్య 3 ఏళ్ల బట్టి పంట చేతికి అందక, అందిన దానికి గిట్టుబాటు ధర పలక్క, ఒక ఏడాది పంట ఎండి ఇంకో ఏడాది ధాన్యం మొత్తం తడిసి తెచ్చిన అప్పులకి వడ్డీ కూడా కట్టలేక అప్పుల పాలయ్యాడు. అప్పు 3 లక్షలు దాటిపోయిందన్న డీలా పడిపోయి మరొక దారి లేక ఇంతకు ఒడిగట్టుంటాడు అన్నాడు. ఏమిటి సత్తయ్య, అయ్యో అయ్యో ఇంత పని చేశాడా? కలవరపడుతూ నీరసంగా అంది అన్నపూర్ణమ్మ. అమ్మా మాట్లాడకమ్మా, నీరసంగా ఉన్నావు, ఆయాసపడకు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అంటూ అరవింద్ తల్లిని ఊరడించాడు. ఇల్లు చేరి స్ట్రెచ్చర్ ఇంట్లో పక్క మీదకు మార్చారు. నర్సు ఆవిడ తాలూకు వస్తువులు తీసుకుని దిగింది. రూమ్లో నర్సుకు అన్నీ చూపించి వేయాల్సిన మందులు లిస్టు, ఆవిడ కాఫీ పలహారాలు, భోజనం టైంలు అన్నీ వివరంగా చెప్పి వంట ఆవిడ కమలమ్మ గారికి అప్పచెప్పాడు. తమ ఫోన్ నెంబర్లు, డాక్టర్ ఫోను, వెంకట్ ఫోను అన్నీ రాసిచ్చి చెప్పాల్సినవన్నీ చెప్పాడు.
నేను చెప్తానులేరా, నేను చేయించుకుంటానుగా అంది అన్నపూర్ణమ్మ. బాబు మేమంతా ఉన్నాంగా, ఆవిడకేం కావాలో మాకు తెలియదా, మీరేం బెంగ పెట్టుకోకండి. 4-5 ఏళ్లుగా ఉన్న వంట ఆవిడ కమలమ్మగారు, పని మనిషి సీతాలు భరోసా ఇచ్చారు. మీరంతా ఉన్నారన్న ధీమాతోనే మేము అక్కడ నిశ్చింతగా ఉన్నాం అన్నాడు అరవింద్ అందరినీ అభిమానంగా చూస్తూ. బతికినన్నాళ్ళు ఆవిడకి ఏ లోటు లేకుండా చూసుకోండి, మీ సంగతి నేను మర్చిపోను తను భరోసా ఇచ్చాడు. ఏమిటోరో నాయనా, దేవుడు మాలాంటి వాళ్ళకి ఇలా ఆయుష్ పెంచేస్తూ పిల్లల్ని దూరం చేసుకున్న మా బతుకులతో ఆడుకుంటున్నాడు. వయసులో ఎంతో చిన్నవాడు సత్తయ్య, బంగారం లాంటి భవిష్యత్తున్న అతని పిల్లల్ని ముందుగా తీసుకుపోయాడు. ఏమిటోరా అని అన్నపూర్ణమ్మ కళ్ళొత్తుకుంది. సర్లే అమ్మా, మనం ఏం చేస్తాము, కాస్త హార్లిక్స్ తాగి విశ్రాంతిగా పడుకో ఊరడించాడు. వెంకట్, ఒక్కసారి వెళ్ళి సత్య సంగతి కనుక్కురా బాబు. అన్ని విధాల రైతు బతుకులు చితికిపోయాయి. ఏది సబ్సిడీ అంటారు, ఏ మూలకది? ప్రతి ఏడు ఏదో ఒకటి వాళ్ళ పొట్ట కొట్టడానికి ఆవేదనగా అంది అన్నపూర్ణమ్మ. నువ్వు పడుకో అత్తయ్య, నేను కనుక్కుంటానులే అన్నాడు వెంకట్. అరవింద్, వెంకట్, కాసేపు మీరిద్దరూ కూర్చోండి, మీతో మాట్లాడాలి అంది మర్నాడు పొద్దుట 11 గంటల వేళ అన్నపూర్ణమ్మ. నిన్న రాత్రంతా ఆవిడకి నిద్రపట్టలేదు. సత్తయ్య సంగతి విన్న దగ్గర నుంచి ఆవిడ మనసు పాడయింది. కళ్ల ముందు పుట్టి పెరిగినవాడు, ఊరంతా ప్రతి గడప ప్రతి మనిషి ఆవిడకు తెలియని వాళ్ళు లేరు. 75 ఏళ్ల అనుబంధం, ఊరంతటికీ పెద్దమ్మగారే ఆవిడ. ఏ ఇంట ఆడపిల్ల పెళ్లి జరిగినా పుస్తే పట్టు చీర పంపాల్సిందే. ఎవరి పొలం ఎక్కడో, ఎంతమంది రైతులో, కుమ్మరులు, వడ్రంగులు, చాకళ్ళు, ప్రతి వర్గము ఆవిడకి తెలుసు. మామగారి హయాంలో కట్టించిన పెంకుటిల్లు మార్చి కట్టించటం, చిన్న స్కూల్ పెట్టించటం, ఊళ్ళో రామాలయ స్థాపన, ఊరికి తారు రోడ్డు, బస్సు ఆగే సౌకర్యం అన్నీ భర్త కాలంలో జరిగి ఆ ఊరికి పెద్ద దిక్కుగా నిలిచారు. మరుదులు, ఆడపడుచులు, పెళ్లిళ్ళు, శుభకార్యాలు పెద్దక్కగా అన్నీ ఆవిడ చేతి మీదే జరిగాయి. ఊరంతా తనదేనన్నట్లు 3000 జనాభాకి ఆవిడ తల్లి అనిపించుకుంది. అరవింద్, నేను పోయేలోగా ఈ ఊరి రైతులకి ఏదైనా మంచి పని చేసి పోవాలనుందిరా. నా కళ్ళెదుట ఎన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయో. కళ్ల ముందు పుట్టినవారు, చిన్నవాళ్ళు, ఎంతో బ్రతుకున్న వాళ్ళు బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నారా. ఏదన్నా చేసి వాళ్ళని ఆదుకోవాలని ఉందిరా అంది. అవునమ్మా నిజమే, కానీ మనమేం చేయగలము? ప్రభుత్వాలు చేయాల్సిన పనులు ఒకరా ఇద్దరా ఆదుకోవటానికి, అరవింద్ తల్లి వంక చూస్తూ అన్నాడు.
సబ్సిడీలు ఇచ్చామంటారు, రుణాలు ఇచ్చామంటారు. ఇచ్చిన డబ్బులు చాలవు, అప్పులు చేస్తున్నారు. విత్తనాల కోసం, ఎరువుల కోసం. సకాలంలో వానలు పడవు. పంట చేతికొచ్చే వేళకి వానలు ముంచెత్తి ధాన్యం తడిసిపోతుంది. వడ్డీలు పెరిగి అప్పుల భారం పెరుగుతుంది. పంట చేతికొస్తే దళారుల దోపిడీ, గిట్టుబాటు ధర పలకదు. కళ్ళంలో వేసిన గింజల నీళ్లల్లో తేలిపోతూ ఉంటే రైతుల కన్నీళ్లేమో అనిపిస్తుంది. అన్నపూర్ణమ్మ ఆవేదనగా చెప్పుకుపోతుంది. అరవింద్, ఒక రైతుగా నాకు ఈ బాధలన్నీ తెలుసు, కానీ నువ్వు అన్నట్టు మనలాంటి వాళ్ళం ఏం చేయగలం అన్నాడు వెంకట్. అందుకేరా బాబు, నేను పోయేలోగా వాళ్లకు పండిన పంట దాచుకోవటానికి ఒక గోడౌన్ కట్టించి ఇవ్వాలనుంది. ఏదో దేవుడి దయ వల్ల మీ ఇద్దరు చక్కగా పైకొచ్చి అమెరికాలో ఆర్జించుకుంటున్నారు. నా డబ్బు ఏమిటత్తయ్య, 100-200 బస్తాల దాచుకోవటానికి ఒక చిన్న గౌడౌన్ కట్టించడం అనుకుంటున్నావా? ఊరందరి పంట కనీసం 10,000 బస్తాలన్నా ఉంటాయి తెలుసా అడ్డుకుని అన్నాడు వెంకట్. అవును, నాకు తెలుసురా, అందుకే ఊళ్ళో రైతుల పంట లెక్క తీయి సరిపోయేటట్టుగా కట్టిద్దాము ఆశగా చూసింది. అమ్మా, గోడౌన్ అంటే స్థలం కావాలి, కట్టడానికి ఖర్చు నీ దగ్గరున్న డబ్బు సరిపోతుందనుకుంటున్నావా? అరవింద్ ప్రశ్నార్థకంగా చూశాడు. అది ఆలోచించానురా రాత్రంతా. డబ్బు సరిపోదు, పొలం కొంత అమ్మాలి. అంతకంటే నువ్వు ఒప్పుకుంటే ఆరాటంగా చెప్పబోతూ మధ్యలో ఆగిందావిడ. ఏంటమ్మా చెప్పు, నీ మనసులో మాట ఏమిటి అన్నాడు అరవింద్. అదేరా, పొలం అమ్మటం కంటే ఉన్న 5 ఎకరాల్లో మీరిద్దరూ చెరు 2 ఎకరాలు తీసుకుని ఆ ఎకరం పొలము మనల్ని నమ్ముకుని బతికే మన రైతుకిద్దాము. ఈ ఇల్లు పాతబడింది, ఈ ఊళ్ళో అమ్మినా పెద్ద ధర రాదు. మీరా ఇక్కడ ఉండరు, నా తర్వాత ఎలాగూ అమ్మి పారేస్తారు. అంచేత ఈ ఇల్లు రైతులకి పంట దాచుకోవటానికి ఇద్దాం. పెద్ద కొంప, వరండాలు అన్నీ కలిపి 8 గదులు, ధాన్యం కొట్టు అన్నీ కలిపితే పంటంతా దాచుకోవచ్చు. వాళ్ళకి మనం స్థలం కొనటం, కట్టించటం ఆ శ్రమ ఏం ఉండవు. నువ్వుండవు, ఇదంతా ఎవరు చూస్తారు చెప్పు. అందుకని మన ఇల్లు ఇచ్చేద్దాంరా, ఏమంటావు? ఆశగా చూసింది. అది సరే అమ్మా, ఇల్లు ఇవ్వాలంటే నీ తదనంతరం కదా, అదెప్పుడో మనకేం తెలుసు. ఏమో ఇంకా ఏ 5-6 ఏళ్ల సంగతో. ఇప్పటి నుంచే ఈ ఆలోచన ఎందుకమ్మా తేలిగ్గా కొట్టి పారేశాడు అరవింద్. అవునరా నాయనా, ఇంకా నాకు ఎంత ఆయుష్ పోశాడో ఆ దేవుడు. అందుకే నా కోసం ముందు భాగం వంటగది అట్టు పెట్టుకుని మిగతాదంతా వాళ్ళని వాడుకోమందాం అనుకుంటున్నాను. ఇల్లంతా ఖాళీగానే పడుంది కదరా అంది అన్నపూర్ణమ్మ.
అబ్బా, నువ్వు ఉండగానే ఇదంతా ఎందుకమ్మా, తర్వాత చూద్దాంలే. ఇంట్లో ఈ గోలంతా నువ్వు భరించలేవమ్మా విసుగ్గా అన్నాడు అరవింద్. కాదురా, నా చేతులతో వాళ్ళకిచ్చిపోతే మంచి పని చేశానన్న తృప్తి ఉంటుంది. నా కళ్లతో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడని అంటున్న తల్లిని ఏమీ అనలేక ఇబ్బందిగా వెంకట వంక చూశాడు అరవింద్. సరేలే అత్తయ్య, అరవింద్ వెళ్లేలోగా చేద్దాంలే. ముందు రైతుల వివరాలు, ఎకరాలు, బస్తాలు ఇవన్నీ తెలుసుకుని వచ్చి చెప్తాంలే అన్నాడు వెంకట్. ఒరేయ్ వెంకట్, అరవింద్ ఉన్నప్పుడే ఇదంతా నీ చేతుల మీద నువ్వే చేసి పెట్టాలరా. సరే అత్తయ్య, అలాగే అన్నా కదా వెంకట్ మాటిచ్చాడు. ఏమిటి అరవింద్ గారు, జన్మభూమి పథకాలేవో అమలు చేస్తున్నారని విన్నాను, ఊళ్ళో రైతులందరూ చెప్పుకుంటున్నారు. ఆ ఊరి ఎమ్మెల్యే సత్యనారాయణ గారు నవ్వుతూ పలకరించారు. వీధి అరుగు మీద పాతకాలం పడకుర్చీలో కూర్చుని వెంకట్తో మాట్లాడుతున్నాడు అరవింద్ ఆ సమయంలో. రండి కూర్చోండి సార్, మీలాంటి పెద్దలు మా ఇల్లు పావనం చేశారంటే ఆహ్వానిస్తూ అరవింద్ నమస్కారం చేశాడు. ఆ ఊరంతా చెప్తున్నారు మీరేదో రైతులకు గొప్ప సాయం చేయటానికి నడుం కట్టారని. మీ అమ్మగారు మా పాలిట దేవత అని దండాలు పెట్టేస్తున్నారు కాస్త వ్యంగ్యం జోడించి హాస్యంగా అన్నాడు సత్యనారాయణ. ఓ, అప్పుడే మీ దాకా వచ్చేసిందా కబురు? ఏం చేస్తాం సార్, తాతల నాటి నుంచి ఊరి మీద ఉన్న అభిమానం, అనుబంధం, రైతుల కష్టాలు చూసి తోచిన సాయం చేయాలని అమ్మ ఆలోచన. ప్రభుత్వాలు చేయాల్సిన పనులు చేస్తే ఆ ప్రశంసలేవో మీరే మూటగట్టుకోవచ్చు కదా అరవింద్ కూడా చొరకంటించాడు నవ్వుతూనే. మీకేమండి, మీ డబ్బు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. మేమేదన్నా చెయ్యాలంటే ఎన్ని రూల్స్, ఎన్ని లెక్కలు. ఇటు ప్రజలు నిలబెట్టి మొహం మీద దులిపేస్తున్నారు ఏం చేశామని. అటు ప్రభుత్వం లక్ష ప్రశ్నలు వేస్తుంది గ్రాంట్ విడుదల చేయటానికి. ఎన్ని లెక్కలు అడుగుతారో ఎమ్మెల్యే నిష్ఠూరంగా అన్నాడు. నిజమా? మరి ఇన్ని లెక్కలు, శాంక్షన్లు, పర్మిషన్లు ఉన్నా ఇంత అవినీతి ఎందుకు జరుగుతోందంటారు? తెలియనట్టే అన్నాడు అరవింద్. మొహం మార్చుకున్నాడు ఎమ్మెల్యే గారు. ఏదో మా కష్టాలు మావి, మా గడ్డి మేము తింటాం పని చేయటానికి. అదంతా వదిలేయండి సార్. ఇల్లు ఎందుకు సార్ ఇవ్వటం? మీరు అలా ఇవ్వదలిచిన డబ్బు ఇచ్చేస్తే, ఒక్క మాట అమ్మగారి చేత చెప్పిస్తే చందాలెత్తి ప్రభుత్వం నెత్తిన కూర్చుని మిగతాది తెచ్చి గోడౌన్లు కట్టించేద్దాం సార్. అదంతా నేను చూసుకుంటానుగా, మీకెందుకు శ్రమ? అమ్మగారు అలా అందరినీ పిలిచి మాట్లాడితే చాలు ఆశగా ఆరాటంగా అన్నాడు ఎమ్మెల్యే. వెంకట్ అరవింద్ మొహాలు చూసుకున్నారు. సరేలేండి, అమ్మతో మాట్లాడి ఏ సంగతి చెప్తాను. ఒక్కసారి లోపలికి వెళ్ళి అమ్మగారి దర్శనం చేసుకుంటా. మేలుకునే ఉన్నారా అడిగాడు ఎమ్మెల్యే. ఆ మేలుకునే ఉన్నారు, తీసుకెళ్ళు వెంకట అమ్మ దగ్గరికి అన్నాడు అరవింద్. అన్నపూర్ణమ్మతో కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు ఎమ్మెల్యే సత్యనారాయణ.
రైతుల కోసం ఇంత కష్టపడి గోడౌన్ కట్టించాను, ఈ ఊరి బాగోగులన్నీ చూసుకున్నాను అంటూ తనే అంతా చేసినట్లు చూపించుకుంటాడ్రా ఎలక్షన్ సమయంలో చెప్పుకోవడానికి. మన దగ్గర డబ్బులు వసూలు చేసి ఊళ్ళో వాళ్ళ దగ్గర చందాలు పోగు చేసి ఎమ్మెల్యే ఫండ్ నుంచి కొంత లాగి ఏదో కట్టాననిపించుకోవటానికిరా ఇదంతా, వెంకట్ వేళాకోళంగా అన్నాడు. పోన్లేరా, మనం కష్టపడకుండా పని అవుతే చాలు కదా అన్నాడు అరవింద్. అరవింద్, వద్దురా బాబు, ఇదంతా అయ్యే పని కాదు. అట్టహాసంగా ప్రారంభించి ఫోటోలు వార్తలు రాయించుకుని తర్వాత పట్టించుకోర్రా వీళ్ళు. వీళ్ళ వెనకాల మనం తిరగలేము, పని ఆగిపోవచ్చు, లేక ఏదో ఆషామాషీగా చేశామనిపించుకోవచ్చు. మనకెందుకురా ఈ గోలంతా? అరవింద్ ఆలోచనకు అడ్డుకట్ట వేశాడు వెంకట్. ఆ రోజు సాయంత్రమే అన్నపూర్ణమ్మ దగ్గరకు వచ్చి చెప్పాడు. అత్తయ్య, మన ఇంటి మీద ఆయన కన్ను పడినట్టుంది. మంచి పాతకాలపు గట్టి ఇల్లు, టేకు దూలాలు, తలుపులు. ఎవరికో అమ్మటం ఎందుకు, నేనే కొనేస్తాను. ఆ డబ్బుతో గోడౌన్ కట్టించవచ్చు, మీరు మాట్లాడండి పంతులు గారు అని హెడ్ మాస్టర్ గారితో అన్నాడట ఎమ్మెల్యే, అన్నపూర్ణమ్మతో చెప్పాడు వెంకట్. నాకు తెలుసు, ఏది జరగనివ్వరు. అరవింద్, మనం ఎవ్వరితోనూ పెట్టుకోవద్దు. నీ ఉండగా ఈ ఇల్లు నా తదనంతరం నీకు చెందేట్టు, అది ఈ ఊరి రైతులందరికీ ఉపయోగపడేట్టు వాడుకోవటానికి ఇచ్చినట్లు పత్రాలు రాయించి రిజిస్టర్ చేయించు బాబు, అన్నపూర్ణమ్మ దృఢంగా అంది. మళ్ళీ నా పేరెందుకమ్మా, రైతుల పేరే ఇచ్చేద్దాం, వాళ్లే చూసుకుంటారు అన్నాడు అరవింద్. వద్దు బాబు వద్దు, అలా చేస్తే నేను పోగానే వాళ్లకు డబ్బాస చూపి తలో 10-15 వేలో పడేసి ఇల్లు లాగేయొచ్చు ఎవరన్నా. నీ పేరుంటే ఏమీ చేయలేరు. 10 కాలాల పాటు రైతులకు ఉపయోగపడాలనేది నా ఆలోచన అంది అన్నపూర్ణమ్మ. తల్లి అన్ని విషయాలు ఎంతో అనుభవంతో ముందు ఆలోచనతో చెప్తూ ఉంటే చూసి ఆశ్చర్యపడ్డాడు అరవింద్. వెంకట్, ఈ పనులన్నీ వాడు వెళ్లేలోగా సంతకాలు పెట్టించి రిజిస్టర్ చేయించే బాధ్యత నీదే. రైతులందరితో మాట్లాడి అందరి పేర్లు రిజిస్టర్లో ఎక్కించి ఎవరి పంటకు వాళ్ళకి నెంబర్లు ఇచ్చి గదుల్లో దాచుకుని నమ్మకమైన పెద్ద మనుషులు ఇద్దరు ముగ్గురు, వాళ్లతో నీవు కమిటీ వేసుకోండి. వెనక పాలేరుండే గదిలో ఒక కుటుంబం రాత్రి పగలు కాపలా ఉండేటట్టు ఆ ఏర్పాట్లన్నీ చూడండి. ముందు రిజిస్టర్ పని చూడు బాబు అంది. తల్లి కార్యదీక్షతకు విస్తుపోతూ, అమ్మా, ఈ ఊరికి నువ్వు సర్పంచవైతే బాగుండేదేమో అన్నాడు అరవింద్. నాకెందుకురా ఇవన్నీను, ఏదో దేవుడిదే వల్ల భగవంతుడిచ్చిన దానితో ఈ ఊరి వాళ్లకు కాస్త మేలు జరిగితే చాలు అంది తృప్తిగా.
తమ్ముడు విషయాలన్నీ చెప్పిన మీదట అరుణ కూడా వచ్చింది తల్లిని చూడటం కోసం. ఏమిటమ్మా ఈ సామాన్లన్నీ ఇప్పుడు పంచిపెట్టడం ఎందుకు? నీ తర్వాత మేము ఎలాగో అమెరికా తీసుకువెళ్ళలేము, అప్పుడే అందరికీ పంచుతాము, నువ్వు ఉండగానే ఇచ్చేయమంటావేంటమ్మా? కూతురు తల్లిని మందలించింది. నీకు తెలీదమ్మా అరుడా, గదులన్నీ ఖాళీ చేయాలి కదా. అటకల నిండా బోలెడు ఇత్తడి సామాను, ఈ మంచాలు, బీరువాలు, బల్లలు, కుర్చీలు ఇవన్నీ నేనేం చేసుకుంటాను? నా రోజులు దగ్గర పడ్డాయని నాకు తెలుస్తుంది. నేనుండగానే నా చేతులతో ఎవరికేమి ఇవ్వాలో ఇవ్వని మీకేం తెలుస్తుందమ్మా ఇదంతా? అసలు నేను పోయాక మీకు ఎక్కడ టైం ఉంటుంది ఇవన్నీ సర్దటానికి? నాకు ప్రస్తుతం కావలసినవి ఉంచి మిగతావి ఇచ్చేద్దాము. వెంకట్టు నరేష్ని కావలసినవి తీసుకోమనండి. అటక మీద పెద్ద ఇత్తడి సామాను గుడికి అప్పచెప్తే ఊరంతా కావలసినప్పుడు తీసుకునే ఏర్పాటు చేస్తారు. బీరువాలు, బల్లలు, కుర్చీలు లాంటివి స్కూల్కి, పంచాయతీ ఆఫీస్కి ఇవ్వండి. రైతులకి, మన కూలీలకి మామూలు వంట సామాను, చిన్న చితక సామాను, పరుపులు అందరికీ పంచి ఇద్దాము. నా పట్టు జరీ చీరలు నువ్వు, వదిన, వెంకట్టు నరేష్ భార్యలు ఎవరికి కావలసినవి వారు తీసుకుని మిగతావి పొలంలో ఆడవాళ్లకు బట్టలు పంచండి. నా దేవుణ్ణి నా తదనంతరం గుడికి అప్పచెప్పండి. అప్పగింతలు పెడుతూ అన్నీ వివరించింది అన్నపూర్ణమ్మ కూతుర్ని కొడుకును దగ్గర కూర్చోబెట్టుకుని. ఏమిటమ్మా ఈ సామాన్లు తీసిన కొద్దీ వస్తున్నాయి పాతర్లా, అలసిపోతూ అన్నాడు అరవింద్. మరి నూరేళ్ల సంసారం నాయనా. ఈ సామాన్లు తరాలు వాడుకునేవారు ఇదివరకు. ఇప్పట్లా పిల్లలంతా తలో చోటుకి పోకుండా అంతా కలిసి ఉండేవాళ్ళు. మీ తాతల దగ్గర నుంచి పడున్నాయి గుండిగలు, గంగాళాలు, ఇత్తడి పాత్రలు. ఊరంతా పెళ్ళిళ్ళకి ఇక్కడి నుంచే పట్టుకెళ్లేవారు. ఒక్కో సంతానము పెరుగుతూ ఉంటే గదులు పెరిగాయి, సామాను పెరిగింది. మరి ఇంకా కొన్ని మరుదులు ఆడపడుచులు పట్టుకెళ్లారు. ఇప్పుడింకా అందరూ అమెరికా వెళ్ళటం మొదలుపెట్టాక ఎవరికి కావాలి ఇవి? అందుకే అవసరం ఉన్న ఎవరికన్నా ఇస్తే సంతోషంగా వాడుకుంటారు అంది అన్నపూర్ణమ్మ. తమ్ముడు, ఈ మంచాలు, సోఫాలు, బీరువాలు టేకు కర్రవి, ఇంకా పాలిష్ మెరుస్తుంది. మనం అమెరికాలో కాకపోతే తీసుకునేవాళ్ళం. ఈ రవివర్మ పెయింటింగులు కొన్ని పాత వాటికి పాలిషింగ్ చేయిస్తే చాలా బాగుంటాయి, మనం తీసుకుందాము. అలాంటి నాణ్యత ఇప్పుడు లేనే లేవు అంది అరుణ. 10 మంది పనివాళ్లు అరవింద్, అరుణ, వెంకట పర్యవేక్షణలో కుర్చీ వేసుకుని కూర్చుని ఎవరికి ఏది పంపాలో పంపేసరికి సాయంత్రం అయింది. ఊరంతా వచ్చి తమకు కావలసినవి పట్టుకుపోతూ ఉంటే అన్నపూర్ణమ్మకి ఎంతో తృప్తి అనిపించి సంతోషపడింది. రోజంతా పనిచేసి అందరూ అలసిపోయి ఆ రాత్రి గాఢ నిద్రపోయారు. అన్నపూర్ణమ్మ మాత్రం దీర్ఘ నిద్రలోకి వెళ్ళింది తెల్లవారుజామున.
మనము మళ్ళీ రావటం ఇబ్బంది అని తన పనులన్నీ చక్కబెట్టుకుని తృప్తిగా నిశ్చింతగా దాటిపోయింది తమ్ముడు, అరుణ కన్నీళ్లు పెట్టుకుంటూ అంది. అరవింద్ తలాడించాడు విషాదంగా. మా పెద్దమ్మ, మా అన్నపూర్ణమ్మ తల్లి, చల్లని తల్లి వెళ్ళిపోయింది. ఊరికి పెద్ద దిక్కుపోయింది. ముందే పోకడ తెలిసినట్లు ఉన్నదంతా అందరికీ పంచిపెట్టిపోయింది మహాతల్లి. ఊరంతా కదిలి వచ్చి కన్నీరుతో సాగనంపారు ఆవిడ్ని. పెద్దావిడ పెద్ద కర్మ రోజున ఊరంతా తరలి వచ్చి భోజనం చేసి నివాళులు అర్పించారు. పంట కళ్లంలోనే ఉంది. తను పోతేగానే ఇల్లు ఖాళీ అవదనుకుని వెళ్ళిపోయింది మహాతల్లి. రైతులందరూ కంటనీరు పెట్టారు. తాళాలు, కాగితాలు, రాతకోతలు, అప్పగింతలు, జాగ్రత్తలు చెప్పి బాధ్యత వెంకట్కి అప్పచెప్పి బయలుదేరారు అరవింద్, అరుణ. అమెరికాలో ఎవరిల్లు వారు చేరేసరికి వెంకట్ నుండి ఫోన్. అరవింద్, నిన్న రాత్రి ఎంత పెద్ద వాన కురిసిందనుకున్నావు ఇక్కడ చెప్పాడు వెంకట్. అయ్యయ్యో, మరి ధాన్యం బస్తాలు, పంట? ఆరాటంగా అడిగాడు అరవింద్. మొన్నే మీరటు వెళ్ళాక రైతులందరూ తమ తమ పంట ఇంట్లోకి చేరేసి గదులకు తాళం పెట్టారో లేదో, అత్తయ్య పైనుంచి ఆనంద భాష్పాలు రాలుస్తున్నట్లు చినుకులతో మొదలై కుంభవృష్టి కురిసింది. ఆవిడ దీవెనల వర్షం కురుస్తుందనుకున్న రైతుల మొహాల్లో సంతోషం చూడాలి. చల్లని తల్లి మా అన్నపూర్ణ అంటూ అన్నపూర్ణ ధాన్యాగారం అని పేరు పెట్టుకున్నారు ఊరందరూ కలిసి. ఉద్వేగంతో మాట తడబడుతూ ఉండగా అన్నాడు వెంకట్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.